నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బెంగుళూరు విమానాశ్రయం టీ టూ టీ టూలో బహిరంగంగా కూర్చొని నమాజ్ చేస్తాను. ఓ అక్క, నువ్వేంది పొద్దున్న లేస్తే మేము నమాజ్ చేసుడు తప్పంటావు, మమ్మల్ని అంటామంటే తమ్మి జర మొత్తం వినండ్రే, విన్న తర్వాత మనం మాట్లాడుకుందాం. ఏహే ఇనుడు కాదు, ముందు ఈ వీడియో చూడండి, చూసినాక మీతో నేను మాట్లాడతా. చూసిండ్రు కదా, గిది బెంగుళూరులో బెంగుళూరు విమానాశ్రయంలో టీ టూలో సంఘటన. బెంగుళూరు విమానాశ్రయంలో మీ అందరికీ తెలుసో లేదో, నమాజ్ చేసుకోవడానికి ప్రత్యేకంగా ఒక గది ఉంది. అయినప్పటికీ బయట ఇల్లు నమాజ్ చేయడానికి కారణం ఏంది? మీకు సరే నమాజ్ చేసుకోవడం పలానా టైం కాగానే మా హక్కు, భారతదేశంలో ఉన్నాం, మా హక్కును మేము ఉపయోగించుకుంటున్నాం అని మీరు మాట్లాడితే దీన్ని ఎవరు తప్పు పట్టడు. కరెక్టే, మీ నమాజ్ టైంకి మీరు చేసుకోవాలా, అది మీ దేవుడికి మీరు ఇచ్చే గౌరవం, మీ మతానికి భారతదేశం ఇచ్చే రెస్పెక్ట్. కానీ మీకంటూ గా రెస్పెక్ట్తోనే బెంగుళూరు విమానాశ్రయంలో ఒక గది కట్టించింది కదా, గా గదిని వదిలేసి బయట ఎందుకు చేయాలా అంటే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత బుజ్జగింపు రాజకీయాలు చేస్తూ ఏడ చేసుకున్నా ఏమైంది, మమ్మల్ని ఎవడేమనగలుగుతాడు అనే ఒక ధైర్యంతోనే కదా. ప్రతి దానికి ఒక ప్రదేశం ఉంటుంది, దాన్ని వదిలేసి బయటకొచ్చి నమాజులు చేస్తాం, ఆడ ఉపయోగించుకోని స్థలాన్ని మేము ఆక్రమించేస్తాం అంటే ఊరుకుంటారా? దానికి సంబంధించి అక్కడ ఉన్న ప్రయాణికులు కూడా ఆందోళన చేసిండ్రు. అంతేకాదు, సిఐఎస్ఎఫ్ ఎందుకు వీళ్ళను ఇట్లా అనుమతిస్తుంది, ఎందుకు వీళ్ళని అడ్డుకోవట్లే, అక్కడ అధికారులు సిఐఎస్ఎఫ్ బలగాలను కూడా మీరు చూసిండ్రు, అయినా వాళ్ళు ఏం మాట్లాడట్లేదు అని అసహనాన్ని వ్యక్తం వ్యక్తం చేసిండ్రు. వీటన్నిటికీ కారణం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లోనే ఇలా జరుగుతుంది అంటే బుజ్జగింపు రాజకీయాలే.
కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే గిట్లుంటుంది. యూపీలో చేయమని గట్లా, యూపీలో వాళ్ళకు కేటాయించిన స్థలంలో కాకుండా ఎడబడితే ఆడ నమాజులు చేయమని చెయ్యరు, చాలా డిసిప్లిన్గా చేసుకుంటారు. మళ్ళా చెప్తాను, నమాజ్ చేసుకోవడం తప్పని ఇక్కడ ఎవ్వడు మాట్లాడట్లేడు. కానీ మీకు నిర్దేశించిన ప్రదేశాన్ని వదిలిపెట్టి రోడ్డు మధ్యలో చేస్తాం, ఎయిర్పోర్టు మధ్యలో చేస్తాం, అవసరమైతే విమానం గాల్లో ఎగురుతుంటే వచ్చి మధ్యలో చేస్తాం, లేకపోతే గుడి ముందుకు వచ్చి చేస్తాం, బడి ముందుకు వచ్చి చేస్తాం. గిట్లాంటి గిట్లాంటి పిచ్చి పనులు మాత్రమే చేయొద్దు అని చెప్తున్నా. గట్ల చేస్తే మిమ్మల్ని మీరు అవమానించుకుంటున్నట్టే, మీ దేవుణ్ణి మీరు అవమానిస్తున్నట్టే. ప్రతి దానికి రెస్పెక్ట్ ఇస్తూ మీకంటూ ప్రత్యేక స్థలాల్ని కేటాయిస్తున్నప్పుడు అక్కడ చేసుకోండి. ఏంది ఇది? అక్కడ ప్రయాణికులకు అసౌకర్యం ఎందుకు తెలుసా? కాంగ్రెస్ అనే ధీమా. మన రేవంత్ అన్న చెప్పలే, ముస్లింల ఇజ్జత్ ఉండాలంటే కాంగ్రెస్కి ఓటేయండి, కాంగ్రెస్కి ఓటేసిండ్రంటే గా రాష్ట్రాల్లో మీరేం చేసినా మిమ్మల్ని అడిగేటోళ్ళు లేడు. ముస్లింలు కాంగ్రెస్ కోసం, కాంగ్రెస్ ముస్లింల కోసం బహిరంగంగా చెప్పుకుంటారు. అట్లా మీరు చెప్పినాక లీడర్లు వీళ్ళు బహిరంగంగా ఇట్లాంటివి చేయకపోతే ఇంకేం చేస్తారు? అవునా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్సేనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి, అలాగే ధైర్యంగా ముందుకెళ్ళడానికి కావాల్సిన ప్రోత్సాహాన్ని ఇస్తాయి. సో తప్పకుండా ఆర్ వాయిస్ని, are voice పొలిటికల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది, పది మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అంటే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా దయచేసి ఆర్ వాయిస్కి చేయూతను అందించండి. మీ ఇంటి అమ్మాయిగా అడుగుతున్నాను, ఈ ఛానల్ని నిలబెట్టుకోవడం కోసం చాలా కష్టపడుతున్నాను. ఆర్థిక ఇబ్బందులు మాటల్లో చెప్పలేనివి. మీరు ఏ చిన్న సహాయం చేసినా డెఫినెట్గా ఈ ఛానల్ కోసమే వాటిని ఉపయోగించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం, చేస్తారు అని ఆశిస్తున్నాను. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.